జై శ్రీ మాతాజీ. శ్రీ ఆదిశక్తి పూజ శ్రీ మాతాజీ గారి సందేశము.
Today, <clears throat> you all have decided to have the puja of Adi Shakti. <clears throat> There's a difference between doing the puja of Kundalini Shakti or Adi Kundalini and Adi Shakti. The difference is like this. On one side, the Kundalini <clears throat> is reflected in you by Adi Kundalini. The second side is the power of Adi Shakti, which is Param Chaitanya. So in totality, if you see, it has two sides. One is her power as Param Chaitanya and also reflection in human beings as Kundalini. The third work that Adi Shakti had to do was to create this whole universe. To begin with, as you have seen yesterday also, <clears throat> how the cosmos was created and then how this special planet of Mother Earth was created.
జై శ్రీ మాతాజీ. శ్రీ ఆదిశక్తి పూజ శ్రీ మాతాజీ గారి సందేశము. కబెలా, ఇటలీ, జూన్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై నాలుగు. Part one. మనం ఈ రోజున శ్రీ ఆదిశక్తి పూజ జరుపుటకు నిశ్చయించాము. కుండలిని పూజకు ఆదిశక్తి పూజకు మధ్య తేడా ఉంది. ఆ తేడా ఏమిటంటే, ఒక ప్రక్కన ఆది కుండలిని వలన కుండలిని ప్రతిబింబిస్తోంది. రెండవ ప్రక్క పరమ చైతన్యమైన ఆదిశక్తి యొక్క శక్తి ఉన్నది. మీరు గమనిస్తే ఆ విధంగా రెండు ప్రక్కలా ఉన్నాయి. ఒకటి పరమ చైతన్యమైన ఆమె యొక్క శక్తి, రెండవది మానవులలో ప్రతిబింబిస్తూ ఉన్న కుండలిని శక్తి.
ఆదిశక్తి యొక్క మూడవ కార్యము సమస్త విశ్వమును సృష్టించటం. నిన్నటి రోజున మీరు ఈ విశాల జగత్తు, ప్రత్యేక గ్రహమైన భూమాత ఏ విధంగా సృష్టించబడ్డాయో తెలుసుకున్నారు. నేను యాడమ్ ఈవుల గురించి చెప్పిన విషయములు జాన్ వ్రాసిన గ్నాస్టిక్స్ అనే గ్రంథంలో కూడా ఉన్నట్లుగా తెలిసింది. క్రీస్తు చెప్పిన అనేక విషయములు బైబిల్ గ్రంథములో లేవు. ఆదిశక్తి యొక్క భాగమైన ఆది కుండలిని సర్పరూపంలో వచ్చి తినటానికి జ్ఞానఫలమును కోరమని ఈవుకు చెప్పింది. అందుకొరకు నేను చెప్పిన కారణం ఏమిటంటే, ఊర్ధ్వలోకముల యొక్క జ్ఞానమును పొందకుండా వారి యొక్క స్వేచ్ఛ ద్వారా ఉన్నత స్థితిని, ఆ పైన క్రమంగా అత్యున్నత చైతన్యమును పొందే అవకాశము వారికి ఇవ్వకుండా తన బిడ్డలు జంతువుల వలె జీవించుటకు తల్లి శక్తి ఇష్టపడలేదు. అది తల్లి యొక్క బాధ్యత. రెండు రకములైన ప్రపంచములు సృష్టించబడ్డాయి. ఒకటి భగవంతునిది, మరొకటి పరిణామ దశలో ఉన్నది. దానినంతా పరిశీలిస్తే అది ఒక గొప్ప కార్యంగా కనబడుతుంది. అటువంటి గొప్ప కార్యములో కోట్ల కొలది సంవత్సరములు గతించాయి. కానీ మీరు గమనిస్తే ప్రస్తుత ఆధునిక కాలంలో సునాయాసంగా అతి స్వల్ప వ్యవధిలో చంద్రుడిని చేరుకోగలుగుతున్నాము. ఇదంతా మానవ మేధస్సు వలన సాధ్యపడింది. మానవ మేధస్సు యొక్క గొప్పతనం ఏమిటి? అది ఏమైనప్పటికీ విరాటుని మేధస్సునకు చాలా దూరములో ఉన్నది. మానవ మేధస్సు పూర్తిగా ఉపయోగింపబడట్లేదు. దానిని కొద్దిగా మాత్రమే ఉపయోగించి చంద్రగ్రహ యాత్ర చేయగలిగారు. ప్రకృతి సంపూర్ణంగా ఆదిశక్తి వలన సృష్టించబడింది. ఈ రోజున మీరు చూసే మీ చుట్టూ ఉన్న ప్రపంచమంతా ఆమె సృష్టించినదే. అదంతా ఆమె యొక్క కార్యము. నేను ఈ రోజున బరువైన చీర కట్టుకోవాలని ముందుగా అనుకున్నాను. నేను బయటకు వచ్చేసరికి వాతావరణం చల్లబడింది. కాబట్టి ప్రకృతికి అంతా తెలుసు. ఆమెకు పరమ చైతన్యమే అంతా తెలియచేస్తుంది. కానీ గతంలో పరమ చైతన్యము అంత చురుకుగా ఉండేది కాదు. కానీ కృతయుగములో నేను పుట్టినప్పటి నుండి ఆ శక్తి చురుకుగా పనిచేయటం మొదలయ్యింది. అప్పటి నుండి ప్రజలందరూ ఆత్మ సాక్షాత్కారము పొంది ఉండాలని దేవతా సమూహం చేత నిర్ణయింపబడింది.
సమస్త దేవతలు తాము సమర్థవంతుడని భావించే వ్యక్తికి తమ బాధ్యతను అప్పగించాలని నిర్ణయించారు. ఆ తరువాత శ్రీ ఆదిశక్తితో ఈ విధంగా అన్నారు: మేమంతా నీతో ఉంటాము, మా సర్వశక్తులు నీకుంటాయి. కాబట్టి కలియుగంలో మానవులలో పరివర్తన తీసుకొని వచ్చే కార్యక్రమమును నీవు ఆరంభించు అని. ఒక విధంగా జంతువుల కన్నా మానవులు కష్టసాధ్యమైన వారు. ఎందుకంటే వారు స్వతంత్రులు కాబట్టి. అంతిమంగా స్వేచ్ఛ పొందటానికి వారికి స్వేచ్ఛ ఇవ్వబడింది. కానీ వారి యొక్క స్వేచ్ఛలో వారు నడుచుకునే విధానము, వినాశకరమైన పనులకు చేసే ప్రయత్నము నాకు చాలా ఆశ్చర్యమును కలుగచేస్తుంది. సరే, కలియుగంలో చోటు చేసుకునే పరిణామముల గురించి ముందుగానే భారతీయులు ఊహించగలిగారు. కానీ అమెరికాలోనూ పాశ్చాత్య దేశములలోనూ ఈ విషయముల గురించి తెలుసుకోలేకపోయారు. అక్కడి ప్రజలు తమను తాము నాశనపరచుకునే స్వేచ్ఛను కలిగి ఉన్నారు. అందుకోసం వారు నూతన మార్గములను అన్వేషిస్తున్నారు. ఆదిశక్తి వలన లేక భగవంతుని చేత వారి స్వభావములను మార్చ వీలు లేదు. కారణం, మిమ్మలను మీరు నాశనపరుచుకుని భ్రష్టులయ్యి నరకమునకు వెళ్ళటానికి మీకు స్వేచ్ఛ ఇవ్వబడింది. ఏ దైవశక్తి కూడా దానిని నియంత్రించలేదు. దైవశక్తి కూడా మీ యొక్క స్వేచ్ఛను గౌరవిస్తుంది. కాబట్టి ఆదిశక్తి యొక్క సృష్టినంతటినీ ప్రజలు పూర్తిగా నాశనపరుస్తున్నారని దేవతా సమూహము భావించింది. ఆమె సృష్టించినదంతా నాశనం చేసి అంతకన్నా మేలైనదేదైనా మనము పునఃసృష్టి చేయబోతున్నామా? ఇటువంటి చర్చ మొదలయ్యి చాలామంది దేవతలు మానవుల వలన నిస్పృహ చెందారు. ప్రత్యేకించి పాశ్చాత్య దేశ స్వేచ్ఛతో విసుగెత్తి ఈ విధంగా అన్నారు: ఇటువంటి ప్రజలు నరకమును కోరుకుంటున్నారు, వారికి స్వర్గప్రాప్తి ఎందుకు కలిగించాలి? అది సరికాదు అని. ఆదిశక్తి చేసిన మొట్టమొదటి కార్యము ప్రజలలో సత్యాన్వేషణా భావమును కలిగించటము. ఆమె సత్యాన్వేషణ అనే ఈ కోరికను వారిలో పుట్టించుట చేత అంతవరకు వినాశకర సంస్కృతికి అలవాటు పడ్డ జనము సత్యాన్వేషణ చేయటం మొదలుపెట్టారు. ప్రజలలో సత్యాన్వేషణ మొదలవగానే యథాప్రకారముగా అనేక మంది సత్యాన్వేషకులకు జవాబు చెప్పటానికి ముందుకు వచ్చారు.
ప్రజలు ఆ విధముగా వివిధ మత బోధనాలయములను, అసత్య గురువులను సందర్శించటం జరిగింది. కానీ సత్యం తెలుసుకునే మార్గం వారికి దొరకలేదు. వారు ఆత్మసాక్షాత్కారము పొందిన కబీర్, నానక్ వ్రాసిన గ్రంథములను చదివినట్లయితే సత్యం అంటే ఏమిటో, దానిని ఏ విధంగా ఎక్కడ కనుగొనాలో వారికి తెలుసుండేది. అది సత్యాన్వేషకులకు, సత్యాన్వేషణ అంటే శ్రద్ధ లేని ప్రజలకు మధ్య జరిగే పెనుగులాట అని నేను అనుకుంటాను. శ్రద్ధ లేని వారు ఎన్నడూ సత్యాన్వేషకులు కాలేరు. తెలుసుకునే కుతూహలము వారిలో ఉండదు. కొంతమంది సత్యాన్వేషణ గురించి ఎన్నడూ ఆలోచించనే ఆలోచించరని చెబుతున్నాను. వారు ఏదైనా దుష్టశక్తి చేత ఆవహింపబడినప్పటికీ, రోగముల బారిన పడినప్పటికీ, భూకంపములు వగైరా ప్రకృతి వైపరీత్యముల చేత బాధలకు గురి అయినప్పటికీ వారెన్నడూ సత్యమును అన్వేషించనే అన్వేషించరు. ఏదైనా జబ్బుతో బాధపడుతున్నప్పుడు మేమెంతో త్యాగాలు చేశాము, ఎన్నో ఘనకార్యాలు చేస్తున్నాం అని చెప్పుకుంటూ ఉంటారు. వారిలో అటువంటి మూర్ఖత్వం ప్రవేశించిన కారణాన ఇలాంటి తప్పుడు పనులు చేస్తూ తాము రక్షింపబడతామని తలుస్తారు. మతి భ్రమణము వలన ఇటువంటి మూర్ఖత్వం వస్తుంది. అడ్డు అదుపు లేకుండా ప్రజలు ఆలోచనలలో మునిగిపోతూ ఉంటే వారు మతి భ్రమణమునకు లోను అవుతారు. ఇంత జరుగుతున్నా కూడా వారు తమ చుట్టూ ఉండే ప్రపంచమును గమనిస్తూ జరిగేదేమిటో వారంతట వారెందుకు తెలుసుకోలేరు? ప్రపంచంలోని వారందరూ స్వర్గానికి వెళ్ళాలనుకోవడం పూర్తిగా అసాధ్యమైనది. ప్రజలు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేశారు. అందు నిమిత్తము మాదక ద్రవ్యములు, సురాపానీయం సేవించటం కూడా నేను చూశాను. త్రాగుడు ద్వారా ఆధ్యాత్మికతను అలవర్చుకొనుట అనే అంశంపై ఒక వ్యక్తి గ్రంథం వ్రాసి డాక్టరేట్ పొందటం నేనెరుగుదును. అటువంటి మూర్ఖపు వ్యక్తులు ఏ గొప్ప విశ్వవిద్యాలయము నుండి సృష్టించబడి అలా ఊడిపడ్డారో నాకు తెలియదు. అవి అర్థం చేసుకోవడం అసాధ్యం. ఇటువంటి వినాశకర కార్యములు వారికి ముక్తిని ఏ విధంగా ప్రసాదిస్తాయని వారు తలపోశారో? వారు సత్యమును ప్రతిరోజు గమనిస్తున్నారు, చూస్తున్నారు, జరుగుతున్నది తెలుసు. అయినా సత్యమును జీర్ణించుకోలేకపోతున్నారు.
అందువలన ఎంతో శ్రద్ధ కల సత్యాన్వేషకులకు ఆత్మసాక్షాత్కారము కలుగు చేయాలి. ఆ కార్యము నాది. దాని కొరకై నేను ఈ ధరిత్రిపై అవతరించాను. అందు నిమిత్తము నేను ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా ఎంతోమంది సహజయోగులు ఉండాలనే నా ఆశయంతో ఇన్ని సంవత్సరముల నా యొక్క జీవితములాగా మరి ఏ అవతారము లేదు. మనమందరము ఉన్నతమైన ముక్తిని పొందాలి. ప్రేమ వాత్సల్యములతో ఎవరైనా దేనికైనా సిద్ధపడతారు, ఏదైనా చెయ్యగలరు. సత్యాన్వేషకులు కాని వారు దానిని పొందుతారని నేను అనుకోను. కొంతమంది సత్యాన్వేషకులుగాను మరికొంతమంది అలాగ కాకుండాను ఉండటం ఎందుకు జరిగింది? మానవులందరినీ ఆదిశక్తి సృష్టించినది కాబట్టి అందరూ సత్యాన్వేషకులుగానే ఉండాలి. కానీ వారికున్న స్వేచ్ఛ మూలముగా వారు తమ మార్గమును తప్పారు. వారింకేదో అన్వేషిస్తూ అదే సరైనదని అనుకున్నారు. వారి మార్గము సరైనదేనని అనుకునే హక్కు వారికున్నది. ఒక మూర్ఖుడు లేదా ఒక పిచ్చివాడు కూడా తను అనుకున్నదే సరైనదని భావిస్తాడు. అటువంటి వారిని మీరు పిచ్చివారు అంటే తిరిగి వాళ్ళు మిమ్మల్ని పిచ్చివాళ్ళు అంటారు. సత్యాన్వేషణ గురించిన ఆలోచన వారిలో కలుగచేసినా కూడా వారికింకా ఆ సామర్థ్యం రాలేదు. అయినా అనేక మంది దానిని చక్కగా సాధిస్తున్నారు. ఎందుకంటే దానికి కావలసినది శరణాగతులవ్వడం. తమ స్వేచ్ఛ, తెలివితేటలను కాదు, మనుషులలో అభివృద్ధి చెందిన అహంకారమును శరణాగతి చెయ్యాలి. ఆవహించబడిన మనుష్యులను కూడా నేను చూశాను. వారు తమ అహంకారమును తగ్గించుకొనుటకు ఇష్టపడరు. అహంకారం ద్వారా ప్రేతాత్మలను ఉపయోగించుకోవాలనుకుంటారు. దుష్టశక్తులు కలిగిన ప్రేతాత్మలు ఉన్నాయి. అటువంటి శక్తులను తమ అధీనములో ఉంచుకొని వాటిని తమ యొక్క స్వార్థ ప్రయోజనములకు ఉపయోగించుకుంటారు. కాబట్టి అటువంటి ప్రజలలో సత్యాన్వేషకులు తక్కువగా ఉంటారు. వారు నిజంగా దుర్మార్గులు. ఈ ప్రపంచం మారడం వారికి ఇష్టం లేదు. మన వార్తా ప్రసార యంత్రాంగం ఇటువంటి వారి ఆధీనంలోనే ఉన్నది. వారికి ప్రజలు మారడం ఇష్టం లేదు.
మంచి విషయాలు ఏవి వారు చూపించరు. ప్రజలకు ప్రయోజనకరమైన శ్రేయస్కరమైన విషయాలు వారికి కనబడవు. ఒక పక్క మనము అటువంటి సామూహిక దుర్మార్గాన్ని చూస్తూ ఉంటాము. రెండవ పక్క నిజమైన సత్యాన్వేషకులను తెలుసుకుంటాము. కొంతమంది అటు ఇటు కాని అన్వేషకులైతే మరికొంతమంది కపట అన్వేషకులుగా ఉంటూ ఉంటారు. సత్యాన్వేషణ దిశగా సత్యాన్వేషణ కొరకు ఎవరైనా గొప్ప త్యాగములు చేసినట్లయితే అటువంటి వారు చాలా గొప్పవారు. అటువంటి త్యాగములు చేశామని చెప్పుకునే వారితో సత్యాన్వేషకులు పరిచయములు కలిగి ఉంటారు. కానీ ఆ విధంగా నేను చెప్పుకోనందువలన ప్రజలు తమ మనస్సులో నాకు స్థానం కల్పించలేదు. నా యొక్క వేషధారణ నేను మార్చుకోలేదు. నేనొక సాధారణ గృహిణిలాగా జీవితం కొనసాగిస్తున్నాను కనుక వారి హృదయాలలో నాకు గుర్తింపు లేదు. నా గురించి గొప్పగా చెప్పుకోవటానికి, వారి మనసుల్లో స్థిరపడటానికి నాకు రెండు కొమ్ములు మొలవలేదు. కానీ మీరు మరొక విధంగా గమనించినట్లయితే సాక్షాత్తు ఆదిశక్తే మహామాయగా మానవ రూపంలో సర్వము తనే చేస్తోందని తెలుసుకుంటారు. లేకపోతే ఆమె భగవత్ స్వరూపురాలని మీరు తెలుసుకోలేరు. సహజయోగా వ్యాప్తి మొదలయ్యే వరకు నా కుటుంబ సభ్యులు కూడా నన్ను తెలుసుకోలేకపోయారు. నా తల్లిదండ్రులు తప్ప ఇతరులు ఎవరు కూడా నాలో శక్తులు ఉన్నాయని గ్రహించలేకపోయారు. ఆదిశక్తి యొక్క మహామాయ వలన దైవత్వం ఎడల మీకు గ్రహింపు లేకపోవడం జరుగుతోంది. అందువలననే మీరు ఆదిశక్తిని నిర్ధారించుకోలేరు, అర్థం చేసుకోలేరు. అయినా కూడా నేను అనేక పర్యాయములు ప్రజలను అర్థం చేసుకోలేకపోయాను. కారణం, వారు తమ నిజస్వరూపములను స్వల్పకాలము కప్పిపుచ్చుకోగలిగారు. ఆ తరువాత నేను వారిని కనిపెట్టగలిగాను. వారిలో సత్యాన్వేషణ తీక్షణంగా ఉండి సత్యాన్వేషకులుగా వారు కొనసాగితే దానిని వారు తెలుసుకోగలరు. అందులో సందేహమునకు తావులేదు. ఎందుకంటే సమస్త సృష్టి, సర్వ ప్రపంచము, సమస్త దేవతలు వారికి బాసటగా నిలుస్తారు. అటువంటి చక్కటి అన్వేషకుల కొరకై వారు ఎదురుచూస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇంతమంది సహజయోగులుండటం చెప్పుకోతగ్గ విశేషం.
ఇంతకు ముందెవరూ తమ జీవిత కాలములో ఇంతమంది సహజ యోగులను కలిగి ఉండలేదు. కాబట్టి మనము నలువైపులా వ్యాప్తి చేయటానికి మార్గములను సృష్టించుకోవాలి. నేను అనేక మార్గములు కల్పించాలి. అది నిర్మలంగా, అందంగా, అమాయకంగా, క్షేమకరంగా ఉండాలి. మీరందరూ సర్వశక్తివంతుడైన భగవంతుని పరికరముగా ఇక్కడ ఉన్నామనే వాస్తవమునకు శరణాగతి పొంది ఇతరులకు క్షేమం కలిగించాలని తలుచుకుంటే మన పని కనీసము మూడు వంతులు పూర్తయినట్లే. ప్రజలు ఆత్మ సాక్షాత్కారమును పొంది ఉన్నప్పటికీ అప్పుడే గ్రుడ్డు నుండి బయటకు వచ్చిన పక్షి పిల్లలాగా తమ ఒంటి మీద ఇంకా గ్రుడ్డు తాలూకు అవశేషములను కలిగి ఉంటారు. వారింకా సంపూర్ణముగా ఎదిగిన పక్షి లక్షణాలను కలిగి ఉండరు. ఇదంతా మనము నిర్ధారించుకుని అర్థం చేసుకోవాలి. నేను చాలా సాత్వికురాలినని మీకందరికీ తెలుసు. నాకు క్షమాగుణము కూడా ఎక్కువని ప్రజలు అనుకుంటారు. నాకు అందరూ తెలుసు. నేను చెబుతూ ఉంటాను, సరే, అదే విధముగా మీరు వెళ్ళగలిగినంత దూరము ముందుకు వెళ్ళండి అని. మనిషి అనుభవం ద్వారానే అర్థం చేసుకుంటాడు. మీరు చెబితే అతనెన్నటికీ అర్థం చేసుకోలేడు. ఆత్మసాక్షాత్కారం యొక్క అనుభవం ద్వారానే మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు. అలాగని యావత్ ప్రపంచానికి మనము ఆత్మసాక్షాత్కారమును కలిగించలేము. కొంతమంది ప్రజలు శిలలలాగా ఉన్నారు. పూర్తిగా భయంకరమైన జనము. ప్రస్తుతం జరుగుతున్నదేమిటంటే అసత్యమైన వారందరూ బహిర్గతం చేయబడుతున్నారు. ఆ విషయం ప్రజలందరూ చూస్తున్నారు. ఈ విధంగా బహిర్గతం చేయడం వలన ప్రజలు రక్షింపబడి సహజయోగము వైపుకు ఆకర్షితులయ్యి ఆత్మ సాక్షాత్కారము పొందుతారో లేదో నాకు తెలియదు. నేనిదంతా మీకు ఎందుకు చెబుతున్నానంటే నాకు మనుష్యులంటే అనుభవం వచ్చింది. ఇన్నేళ్లుగా వారితో ఉండి పనిచేసినందున నేనది గమనించాను. నేను రకరకాల ప్రజలను చూశాను. అందులో సత్యాన్వేషకులు తాము చేసే సత్యాన్వేషణ గురించి చాలా గర్వముతో ఉన్నారు. అయినా కొంతమంది తమ సత్యాన్వేషణను విడిచిపెట్టకుండా ఉండాలని కోరుకుంటున్నారు. వారికి అదొక అలవాటుగా మారిపోయింది. వారికి సత్యాన్వేషకుడనే ఒక గుర్తింపు పత్రం ఉంది. వారు విచిత్రమైన వేషధారణ, కేశాలంకరణతో వింతైన గృహాలలో ఉంటారు. వారు తమ యొక్క దురుసు ప్రవర్తనతో ఇతరులతో వాదిస్తూ ఉంటారు. ఇది వారి యొక్క దైనందిన జీవన విధానము. సత్యాన్వేషణ కొరకై వారు వివిధ ప్రదేశాలు సందర్శిస్తూ ఉంటారు.
సత్యమును అన్వేషించటానికి ఇంకా ఇతర మార్గములు ఉండి ఉండాలని వారు నాతో కూడా వాదిస్తుంటారు. అటువంటి సందర్భములో నేను నాకు ఇతర మార్గముల గురించి తెలియదు, మీరిక వెళ్ళవచ్చు అని చెబుతుంటాను. ఈ రోజున శ్రీ ఆదిశక్తి యొక్క అతి ముఖ్య కార్యము మానవులకు ఆత్మసాక్షాత్కారమును కలుగచేయటం. ఈ ప్రవచనం యొక్క తరువాయి భాగము పార్ట్ టూలో విందాము. జై శ్రీ మాతాజీ.